హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Properties. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 2 ఎకరాల వ్యవసాయ భూమి, కంప్లీట్గా వరి పొలం అండి. కంప్లీట్గా కల్టివేషన్ ఉన్న land, purely red soil, clear title తోటి ఉంది. సైట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఈస్ట్ వెస్ట్ అంటే రెక్టాంగిల్లో వస్తుంది. ఎవరికైనా పౌల్ట్రీ ఫామ్ కావాలనుకున్న వాళ్ళకు this is the best option అనుకోవచ్చు. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం 12-13 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి మాత్రం ఒక 95 కిలోమీటర్ల దాకా వస్తుంది. జనగాం టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవేకి కేవలం ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటుంది. కెనాల్ రోడ్ ఫేస్ తోటి ఉంటుందండి. సైట్ సాయిల్ వచ్చేసి కంప్లీట్గా ప్యూర్లీ రెడ్ సాయిల్ ఉంది. క్లియర్ టైటిల్, డైరెక్ట్ రైతుల దగ్గర నుంచి వెళ్ళి అమ్మకానికి వచ్చిందండి. సైట్ డైమెన్షన్ వచ్చేసి ఇలా బాక్స్ లెక్క వస్తుంది. మనకు ఎక్కువ ఈస్ట్ వెస్ట్ తోటి ఉంటుందండి. పౌల్ట్రీ ఫామ్కి అనుకూలమైన సైటు. చుట్టుపక్కల మొత్తం కల్టివేషన్ పొలాలే అండి. చుట్టుపక్కల ఎంక్వైరీ చేసిన తర్వాతనే వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనకు ఇందులో వచ్చేసి బోర్ కానీ బావి కానీ లేదు, కానీ గ్రౌండ్ వాటర్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ బోర్ వేస్తే 100% పడుతుందండి. మీరు చూస్తున్నారు కదా, చుట్టూరా మొత్తం పొలాలే, చుట్టూరా మొత్తం పొలాలే. హైవేకి దగ్గరలో, విలేజ్కి దూరంగా మనకు ఏదైనా ఫామ్ హౌస్ ఇట్లా తోట ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. మనకు సైట్ వచ్చేసి ఒకటే లెవెల్ ఉంటుందండి. దీంట్లో 1% వర్క్ కూడా లేదు, ఒకటే లెవెల్ ఉంటుంది. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరైనా ఇలా పౌల్ట్రీ ఫామ్కి కావాలని చూస్తున్న వాళ్ళు, సైట్ చూస్తున్న వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.